హీరోయిన్ ఫరియా గురించి అయితే ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు, అందరికీ తెలిసిన బ్యూటీనే. ఆషిక్ మూవీతోని ఆమె కెరియర్ ప్రారంభించి ఆ తరువాత తనదైన స్టైల్లోని ఇండస్ట్రీలో దూసుకుపోవడానికి బాగా ట్రై చేస్తుంది. అయితే అందాల పరంగా కూడా యంగ్ హీరోయిన్లకి టఫ్ కాంపిటీషన్ ఇచ్చింది. కాగా ఇప్పుడైతే ఆ ఫరియా చేసిన గబ్బు పనికి ఆమెని అరెస్ట్ చేసింది. మనకు తెలిసిందే, గత 24 గంటల నుంచి సోషల్ మీడియాలో హీరోయిన్ ఒక మర్డర్ కేసులోని ప్రధాన నిందితురాలుగా అరెస్ట్ అయ్యిందని అంటూ వార్తలు అయితే వినిపిస్తున్నాయి కదా. అయితే ఆ పోలీసులు హీరోయిన్ ని అరెస్ట్ చేసిన విషయాన్ని కన్ఫర్మ్ చేశారు. ఇది నిజమే అంటూ పోలీసులు కూడా అధికారికంగా క్లారిటీ ఇవ్వడం జరిగింది. విషయం తెలిసిన సినీ ప్రముఖులు అయితే షాక్ అయిపోతున్నారు. అసలు ఆమెను ఎందుకు అరెస్ట్ చేశారు అనేది ఇప్పుడు సంచలనంగా మారిపోయింది. గత ఏడాది జూలైలోని ప్రభుత్వానికి వ్యతిరేకంగా జరిగిన కొన్ని అల్లర్లోని ఒక విద్యార్థి చాలా దారుణంగా హత్యకు గురయ్యారు కదా. అప్పుడు ఆ ఇష్యూ అయితే చాలా సంచలనాన్ని సృష్టించింది. అయితే ఆ వ్యవహారంలోని నటి ఫరియా ప్రధాన పాత్ర పోషించిందని, ఆమెతో పాటుగా ఒక దాదాపుగా 17 మంది హత్యాయత్నాన్ని అభియోగపడ్డారు. అయితే ఈ కేసు కారణంగానే బంగ్లాదేశ్ అధ్యక్షురాలు షేక్ హసీనా ప్రభుత్వం కూడా కూలిపోయింది అని ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు, అది అందరికీ తెలిసిందే. ఈ కేసులో ప్రధాన నిందితురాలుగా ఉన్న ఫరియా తాజాగా పక్కా ఆధారాలతో పోలీసులు దొరికిపోయింది. అయితే ఇప్పుడు ఈమె చేసిన పనికైతే సినీ ఇండస్ట్రీలో ఏంటి, అటు ఫ్యాన్స్ ఏంటి తెగ టెన్షన్ పడిపోతున్నారు. ఏంటి ఇలా అయింది, ఈమె నిజంగానే చేసిందంటూ షాక్ అయిపోతున్నారు. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.